నా పేరు నిరోష, కాల్వ శ్యామ్ సుందర్ రెడ్డి తోట, అది మేము చేపిస్తాను. ఊరు కైలాపూర్, మండలం చిట్యాల, జయశంకర్ భూపాలపల్లి. అయితే ఈ మిరప గింజలు మంచిగానే పనిచేసినాయి. మిరప తోట మంచిగానే కాసింది. మిరప గింజలకు ఒక పౌడర్ ఇచ్చిర్రు. ఆ పౌడర్ కలపడం ద్వారా కలపడం ద్వారా వచ్చేది మిరప గింజలకు ఏరుకుళ్ళు రోగాల వ్యవస్థ తక్కువ వచ్చింది. ఈ మిరప కాయ కూడా తాలు లేదు, మంచిగా కాసింది. కాపు మంచిగానే అంటింది. వేసిన విత్తనం వేసినట్టు వచ్చింది. మన గింజ కూడా ప్రతి ఒక్క గింజ మొలిచింది. అన్ని మంచిగానే వచ్చినాయి. అన్ని సీడ్స్ కంటే ఈ సీడు బాగానే ఉంది. వేరే రకం సీడు అల్లుకపోయింది, అంత తాలుగా అయి రాలిపోయింది. ఇది కాయ గట్టిగా కొంచెం గట్టిగా దిగుతుంది కానీ రాలుతలేదు. ఇది తాలుగా వేసేది లేదు దీంట్లో. చిక్కడి కాపు ఉంది, దగ్గర కాపు అంటింది. అన్ని రోగాలను ఇది తట్టుకుంది. మన వర్షం ఇప్పుడు మిరప గింజలు అలికినాక వర్షం ఒక నెల రోజులు కొట్టింది. ఆ నెల రోజుల వర్షానికి వేరే సీడు పక్కన ఎత్తే అది మొత్తం మాడిపోయింది. ఈ సీడుకి ఏం కాలే, ఇది మంచిగా ఉంది. ఈ పూత మాడిపోవడం, పిందె రాలిపోవడం, ఈ కుచ్చు, ఈ ఏరుకుళ్ళు, కొమ్మ తెగుళ్ళు, ఈ అన్ని రోగాలకు ఇది తట్టుకుంది. నల్లి కూడా తట్టుకుంది. అదే పక్కన వేరే రెండు ఎకరాలు వేరే సీడ్ వేసినాం, ఆ తోట కుచ్చు చచ్చిపోయింది అంత. ఈ సీడుకు తాలుగేయలేదు. ఆ వేరే రకాలు ఉంది. మళ్ళీ కలర్ కూడా ఎండినాక మంచిగా ఉంది, కలర్ రెడ్గా ఉంది కలర్. రైతులందరూ వేసుకోవచ్చు. మేము వేసినాం కాబట్టి మాకు ఫలితం వచ్చింది.
Swastik Teja.